ఉన్నప్పుడు పది మంది పది మంది చెప్తారు ముఖ్యంగా అది కలెక్టివ్ ఆర్ట్ మీరు రచన చేసేటప్పుడు మీరు రాస్తారు చింపేస్తారు పాత సినిమాలో చూపించినట్టు పేపర్లు ఎలా పడేస్తుంటారు చేత మీరే తనుకోవాలి మీరు రచయిత అయినప్పుడు వేరే వాళ్ళు ఎలా హెల్ప్ చేయరు ఎవరు ముఖ్యంగా సినిమా రచన కానీ రచనలు నవల కానీ కథలు కానీ రాసినప్పుడు సినిమా రచనలు అంటే గుంపులు గుంపులుగా ఒకప్పుడు వండడం జరుగుతుంది అది వేరే విషయం బట్ సినిమాలో మీరు హెల్ప్ చేసేవాళ్ళు ఉంటారు ఒక దర్శకుడికి నాకు తెలిసిన కొంత పెద్ద దర్శకులకి షార్ట్ పెట్టడం కూడా తెలియదు బట్ దే నో హౌ టు గుడ్ దే హైర్ అ బెస్ట్ సినిమాగ్రఫర్ దీ గుడ్ ఏమంటారు తప్పు కాదు అది వాళ్ళ క్లారిటీ ఉంది నాకు ఇది కావాలండి కెమెరావసరం నాకు ఈ ఇమోషన్ కావాలి ఇది నా డైలాగ్ ఇది నాకు చెప్పి పెట్టండి నా లైటింగ్ ఇలా ఉండాలి మూడ్ ఉండాలి అని చెప్పే గొప్ప దర్శకులు కూడా చాలా మంది ఉన్నారు గొప్ప దర్శకత్వం అది గొప్ప దర్శకుడు దర్శకుడు అనేవాడు చూపించేవాడు కదా ఇప్పుడు నీకు ఏమా నువ్వు చూపించగలిగితే మిగతా వాళ్ళ ద్వారా దాట్స్ టోట్లీ ఫైన్ ఎగ్జాక్ట్లీ అండి మీరు నార్మల్ గా ఇంత ఫిల్మ్ స్కూల్స్ లోని చేసి వచ్చిన తర్వాత మీరు ఇట్ సీమ్స్ స్టార్టెడ్ యువర్ కెరీర్ విత్ గ్రహణం లాంటి అంటే నేను గ్రహణం నుంచి ఒక చిన్న దోషగుణం అనే కథ అది అవునండి దాని నుంచి ఒక చిన్న సీన్ ని నేను శాంపుల్ కింద రాసి పంపించాను నా అడ్మిషన్ కి యూ యూనివర్సిటీ పంతొమ్మిది వందల తొంభై ఏడులో లో అది అఫ్కోర్స్ నాకు రా స్క్రీన్ రైటింగ్ అంటే తెలియదు నాటకాలు నేను నాటకాల పుస్తకాలు అవి చదివి గాంధీ స్క్రీన్ ప్లే నేను రిటర్న్ నేమ్ అది చదివి ఇలా రాద్దామా ఓహో ఇది అనమాట ఫార్మాట్ అంటే వెస్ట్రన్ ఫార్మాట్ లో రాశాను నేను గా మనం లెఫ్ట్ సైడ్ డిస్క్రిప్షన్ రైట్ సైడ్ డైలాగ్ రాస్తాం గాంధీలో ఫస్ట్ టైం ఐసా డైరెక్ట్ ఫ్లో ఉంటుంది పై నుంచి వరకు డిస్క్రిప్షన్ డైలాగ్ డిస్క్రిప్షన్ డైలాగ్ ఇది వెస్ట్రన్ స్టాండర్డ్ ఫార్మాట్ అనమాట నేను అలా దోషగణం ఒక పది పేజీలు ఒక సీన్ రెండు సీన్లో వాళ్ళు అడిగారు అది నేను పంపించాను అది వాళ్ళు బాగుంది అయితే మీకు క్రాఫ్ట్ మీకు పెద్దగా తెలీదు కానీ మీకు ఏది చెప్పదలుచుకుందో ఎంతో కొంత చెప్పగలుగుతున్నారు అని మాకు అనిపించింది యూ కెన్ డెఫినెట్లీ లర్న్ స్క్రీన్ రైటింగ్ అని చెప్పి వాళ్ళు నాకు అడ్మిషన్ ఇవ్వడం జరిగింది అక్కడతో గ్రహణం జర్నీ అప్పుడు స్టార్ట్ అయింది అది అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఫ్రెష్గా నా స్క్రీన్ రైటింగ్ గ్రాడ్యుయేట్ అయిన తర్వాత మళ్ళీ గ్రహణం స్క్రీన్లో రాసాను ఫ్రెష్గా మా మా ప్రొఫెసర్ నాకు చాలా ఇన్పుట్స్ ఇవ్వడము అది జరిగింది రాసిన తర్వాత వచ్చి నేను రెండు వేల రెండు వేల ఒకటిలో వచ్చాను వెనక్కి రెండు వేల ఒకటి రెండు మూడు మూడు మూడేళ్ళు విపరీతంగా తిరగడం జరిగింది దెన్ నా ఈ భరణి గారిని కలవడం జరిగింది అన్ఎక్స్పెక్టెడ్గా సారథి స్టూడియో ప్రీవి థియేటర్లో గారు అప్పుడు నాకు పరిచయం ఉన్నారు కానీ అలా పరిచయం లేదు అదే కలిసి ఆయన్ని చెప్తే ఆయన చాలా బాగుంది నేను అని ఆయన వెంటనే నేను అసలు ఆయన చొరవ తీసుకుని టకటాక ఒక ప్రొడ్యూసర్ని వెతికి పెట్టి తర్వాత అందరినీ ఆయన పర్సనల్గా చెప్పి చాలా బాగుంది అని చదివాను నేను కూడా చేస్తున్నాను నేను పైసా తీసుకోకుండా ఈ సినిమా చేస్తున్నాను మీరు ఎవరైనా చేస్తారని టాకా ఆయన్ని ఆయన తెలిసిన నాటకాల వాళ్ళని వాళ్ళని నాకు పరిచయం చేసి గోపరాజ్ రమణ గారు శివనారాయణ గారు తల్లవజుల సుందరం గారు తర్వాత జో జ్యోతి గారు తల్లి పాత్ర వేశారు ఆవిడ ఫైనల్గా జయలలిత గారు వీళ్ళందరినీ పాప ఆయన పర్సనల్ ఇంట్రెస్ట్తో కాల్ చేసి అందరికీ చేస్తావా నేను వాళ్ళని కలవడం అండ్ దెన్ సడన్లీ సరే ఏమీ లేవు డబ్బులు లేవు ఆరు లక్షలు ఎంత సజ్జిత్రే చెప్పినట్టు మన్ స్క్రిప్ట్ అదే వెతుక్కుంటుంది అని నేను ఫస్ట్ చలి అని ఒక డాక్యుమెంట్ ఒక చిన్న సారీ ఒక షార్ట్ ఫిల్మ్ చేశా అవును చలి రెండు వేల మూడులో మూడు మూడు వేల ఐదు వందల రూపాయలు బడ్జెట్ దాన్ని అంటే నేనే అన్ని నేనే కెమెరా నేనే ఎడిటింగ్ నేనే డబ్బింగ్ ఇంట్లోనే డబ్బింగ్ చేశాను నా ఫ్రెండ్స్ ముగ్గురు యాక్ట్ చేశారు మా ఇంట్లోనే షూట్ చేశాము ఎవ్రీథింగ్ నేనే ఇద్దరు ముగ్గురు నాలుగు ఫ్రెండ్స్ తో అది సారథి స్టూడియోలో ప్రివ్యూలో వేసాను నేను ఊరికే ప్రకాష్ రెడ్డి గారి చొరవ వలన సహాయం వలన అది భరణి గారు చూశారు చూసి అలా మా రిలేషన్షిప్ అంటే మా ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయింది అలా తర్వాత భరణి గారి దగ్గరికి వెళ్ళి ఆయన వెంటనే ఎంత అవుతుంది అంటే డిజిటల్ అప్పుడే వచ్చింది అప్పుడు ఇంకా ఫిల్మ్ డిజిటల్ అనేది అంతర్జాతీయ చలనచిత్రోత్సవాల్లో ఎవరో కూడా డిజిటల్ యాక్సెప్ట్ చేయట్లేదు అవును టా టబ్ సిక్ లాక్ రూపీస్ బడ్జెట్ వేసాం ఆరున్నర లక్షలు అందరూ ఒప్పుకున్నా చేసాము ఇరవై రోజుల్లో అయిపోయింది సినిమా సరే భరణి గారు అన్నారు మధ్యలో చాలా కష్టాలు అంటే ఏమిటి అసలు ఎలా చిన్న వీడియో అది సరే మోహన్ కృష్ణ మంచి సినిమా ఒకవేళ ఏం కావద్దు మనం ఏదైనా టెలివిజన్ కి అమ్మేది అప్పుడు యూట్యూబ్ లో లేవు కదా ఏదైనా టీవీ ఛానల్ అమ్మడానికి ట్రై చేద్దాం ఇది ఒక అడ్వెంచర్ గా చేసేద్దాం మనం డోంట్ వరీ అబౌట్ ఎనీథింగ్ ఎల్స్ చేసిన తర్వాత దానికి నేషనల్ అవార్డు రావడం అనేది బిగ్గెస్ట్ షాట్ ఇన్ ది మామూలుగా లేదు దాట్ అన్ఎక్స్పెక్టెడ్ అయితే అక్కడ వాళ్ళు నేషనల్ అవార్డు వాళ్ళు మేము డిజిటల్ యాక్సెప్ట్ చేయట్లేదు మీరు ఫిల్మ్ మీద మాకు ట్రాన్స్ఫర్ చేసి ఇవ్వాలన్నారు దానికి ట్రాన్స్ఫర్ చేయాల్సి వచ్చిందో ఆ ట్రాన్స్ఫర్ ఈ బడ్జెట్ కంటే ఎక్కువైంది పదకొండు లక్షలు ఎంత అయింది అప్పుడు అది ఓవరాల్ గా సో పదహారు పదిహేడు లక్షలకి సినిమా రెడీ అయింది మాది ఆన్ ఓకే అది కోల్కతా ఫెస్టివల్ త్రివేంద్రం అన్ని వెళ్ళి నేషనల్ అవార్డ్కి వెళ్ళి ఇట్లా నేషనల్ అవార్డు సో ఆ విధంగా చాలా నేను స్టార్ట్ చేశాను సాధారణంగా మెయిన్ స్ట్రీమ్ మెయిన్ స్ట్రీమ్ లో చాలా మంది నిర్మాతల దగ్గరికి ఈ కథతో వెళ్ళాను నేను గ్రహణం కథతో ఐ వన్ టు మెనీ ప్రొడ్యూసర్స్ చేస్తారా అంటే ఇది ఆఫ్ బిట్ సినిమానే అండి ఫెస్టివల్స్ కి పంపించవచ్చు అది ఇది ఇంతే అవుతుంది అంటే మీకు డివిడెండ్స్ పెద్దగా కమర్షియల్ రిటర్న్స్ రాకపోవచ్చు కానీ అంటే ఆ విధమైన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళాను నేను అంటే కమర్షియల్గా సినిమాలు తీస్తూనే కొన్ని మంచి సినిమాలు కూడా తీసేవాళ్ళు ఉంటారు కదా వాళ్ళు రకరకాల కారణాల వల్ల అది వర్కౌట్ వల్ల ఎకనామిక్స్ వర్కౌట్ అవ్వాలా ఆర్ సమ్ పీపుల్స్ అయితే బాగుంది కానీ కొంచెం సెలిబుల్ యాక్టర్స్ ఉంటే బెటర్ ఏమో అని కొంతమంది అంటాం కొంతమంది బాగుంది కానీ ఎవరు చూడరమ్మా ఇలాంటి తెలుగులో మనకి కల్చర్ లేదు తమిళలో మలయాళంలో కన్నడ అప్పుడు కన్నడగా తమిళ మలయాళం కూడా చూస్తారు హిందీ అంటే చూస్తారు ఇలా రకరకాల మంది ఇంకా లాభం లేదు